కాసుల కక్కుర్తి సంపాదనే ధ్యేయంగా సామర్థ్యాన్ని మించి ప్రయాణికులను ఎక్కించుకుంటున్న ప్రైవేట్ బస్సు నిర్వాహకులు చివరకు బస్ స్టాప్ పై కూడా ప్రయాణికులను ఎక్కించుకుంటున్న రవాణా శాఖ అధికారులు పట్టించుకోకపోవటం విడ్డూరంగా ఉంది. ప్రయాణికులకు జరగరానిది ఏదైనా జరిగితే దానికి ఎవరు బాధ్యులు? ప్రయాణికుల రద్దీకి సరిపడా చాలీ చాలని ప్రభుత్వ ఆర్టీసీ బస్సుల వల్లనే ప్రైవేటు బస్సులను ఆశ్రయిస్తున్న ప్రయాణికులు. ఇప్పటికైనా ప్రభుత్వం రూల్స్ అతిక్రమిస్తున్న ప్రైవేటు బస్సు ఆపరేటర్లపై చర్యలు తీసుకుని ప్రభుత్వం ఆర్టీసీ బస్సులను ఎక్కువ సంఖ్యలో నడపాలని ప్రయాణికులు కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో మదనపల్లి సెంటర్ మీదుగా కర్ణాటక, బెంగళూరు, కడప, రాయచోటి, తిరుపతి వంటి ప్రధాన నగరాలకు బస్సుల్లో ప్రయాణం చేయాలంటే నరకప్రాయంగా మారింది. అరచేతిలో ప్రాణం పెట్టుకుని మరీ ప్రయాణం చేయాల్సిందే. ప్రయాణికుల రద్దీకి సరిపడా ఏపీఎస్ఆర్టీసీ బస్సులు లేకపోవడంతో ప్రయాణికుల రద్దీని క్యాష్ చేసుకున్న ప్రైవేటు బస్సు నిర్వాహకులు ప్రయాణికుల భద్రతను గాలికి వదిలేసి కాసుల కక్కుర్తితో సామర్థ్యాన్ని మించి ప్రయాణికులను బస్సులో ఎక్కించుకోవటమే కాకుండా బస్సు టాప్ పై కూడా ప్రయాణికులు ఎక్కించుకోవటం చూసేవారికి ఎవరికైనా ఎంత ప్రమాదమో ఇట్టే అర్థమవుతుంది. ఇంత ప్రమాదకరంగా ప్రయాణాలు చేస్తున్న ప్రయాణికుల భద్రతను కానీ అలాగే ప్రైవేటు బస్సుల నిర్వాహకులు చేస్తున్న దోపిడీని కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ అటు కర్ణాటక, తెలంగాణ ప్రభుత్వ రవాణా శాఖ అధికారులు కూడా పట్టించుకోకుండా ఏం చేస్తున్నారని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. తమ భద్రతను దృష్టిలో ఉంచుకుని ప్రైవేటు బస్సు ఆపరేటర్లపై చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు స్థానికులను కోరుతున్నారు.
నమస్తే సార్, మేము మదనపల్లి నుండి మాట్లాడుతున్నాము. కొద్ది సంవత్సరాల నుండి ప్రైవేటు బస్సులు చాలా అధికంగా ఉన్నాయి. కడప నుండి బెంగళూరు, బెంగళూరు నుండి కడప ఇలాగా మదనపల్లి మీద వస్తుంది. తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కూడా ఆర్టీసీ బస్సులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్నవి కూడా చాలా సుదూర ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక్కడున్న ప్రజలందరూ మేము ఒకటే కోరుతున్నాము, రామసముద్రం, మదనపల్లి, తంబలపల్లి, మొలకల చెరువు, కదిరి, నిమ్మనపల్లి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు చాలా తక్కువ, ఒక బస్సు కూడా సరిగ్గా లేకపోవడం మేము చాలా బాధాకరం. తక్షణమే వాటిపై సర్వే చేసి చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ ప్రయాణికులు కోరుతున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.